మళ్ళీ మా రోజులు వచ్చినప్పుడు, మా పండగ వచ్చినప్పుడు నీ తోలు తీసి తప్పెడకేసి ఆ తప్పెడను కూడా ఒక మంట పెట్టి దాన్ని బాగా కాంచి దడిగంచగన దడిగంచగన కానీ మేము ఆ తప్పెడను వాంచే రోజులు కూడా దగ్గరలోనే ఉన్నాయి. దాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఆకాశంలో హెలికాప్టర్లో వస్తా అంటే హెలికాప్టర్ను ఎగరనివ్వరు, దిగనివ్వరు. రోడ్డు ఎంట వస్తా అంటే ఆంక్షలు, ఇంట్లో ఉంటే ప్యాలెస్లో ఉన్నాడంటారు, బయటకు వస్తే బందోబస్తు ఇవ్వలేని స్థితి ఈ ప్రభుత్వాన్ని. మనం బాగా గమనిస్తే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు మిర్చియార్డుకు పోయినప్పుడు ఏ రకమైన ఘటన చోటు చేసుకుందో మనం గుర్తు తెచ్చుకోవాలి. అదేవిధంగా ఇంకా చాలా ఆయన విజిట్లలో ఏ విజిట్కి కూడా సక్రమమైన బందోబస్తును ఈ ప్రభుత్వం అరేంజ్ చేయలేకపోయింది. గుంటూరు మిర్చి యార్డ్ తర్వాత రాప్తాడు నియోజకవర్గంలో పాపిరెడ్డిపల్లె అనే గ్రామానికి వస్తే అక్కడ ఆయన వచ్చినప్పుడు హెలికాప్టర్కు సరైన బందోబస్తు ఇవ్వక హెలికాప్టర్ రెక్కలు ఇరిగిపోతే దానిపైన కూడా మా కార్యకర్తలపైన, మా లీడర్లపైన కేసులు కట్టడం జరిగింది. అదేవిధంగా హెలికాప్టర్ పైలట్ పైన, కో పైలట్ల పైన కూడా కేసులు కట్టి వారిని విచారణకు పిలిచి మాకు హెలికాప్టర్ను కూడా ఇవ్వకుండా భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. ఇది ప్రభుత్వ కుట్రలో భాగమే అని నేను భావిస్తున్నాను. అదే కాకుండా రెంటపాల పల్నాడు సింగయ్య అనే వ్యక్తి మరణానికి ఈ ప్రభుత్వం కారణమైంది. ఎందుకంటే లక్షలాది మంది, వేలాది మంది ఆయన బయటకు వస్తే కలుస్తారనేది ఈ ప్రభుత్వానికి తెలుసు. తెలిసినప్పుడు సక్రమమైన బందోబస్తును ఏర్పాటు చేసుకునే బాధ్యత ఈ ప్రభుత్వానిది కాదా అని ఈ సందర్భంగా నేను విమర్శిస్తున్నాను. రోప్ పార్టీ సక్రమంగా ఉద్యోగం చేసి ఉంటే ఆ సింగయ్య అనే హత్య, ఆ మరణం అనేది జరిగేది కాదు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.